Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అతివేగం ఆరు మంది ప్రాణాలు తీసుకుంది. నెల్లూరు జిల్లాలో ఈ సంఘటన జరిగింది. కొంతమంది వాహనాలు అతివేగంగా నడపడం అలవాటు చేసుకుంటారు. అతివేగం ప్రాణాలు తీస్తుంది అని తెలుసుకునేసరికి వారి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఇలా ఎంతోమంది యువకులు కావచ్చు, లేదా చాలామంది వాహనదారులు కావచ్చు, అతివేగంగా వెళ్ళి ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే నెల్లూరు జిల్లాలో ఈ సంఘటన జరిగింది. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మితిమీరిన వేగంతో వెళ్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న ఫామ్ హౌస్ గేటును ఢీకొట్టి పల్టీ కొట్టింది. ఆ వెంటనే గాలిలోకి ఎగిరి పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్ళింది. ఈ దుర్ఘటనలో ఆరుగురు మృత్యువాత పడ్డారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం వద్ద నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు స్నేహితుడి సోదరి వివాహ నిశ్చితార్థానికి ఓ కారులో బుచ్చిరెడ్డిపాలెం వెళ్లారు. తిరిగి నెల్లూరు వస్తుండగా మితిమీరిన వేగంతో వస్తున్న కారు పోతిరెడ్డిపాలెం సమీపంలో అదుపు తప్పి ఫామ్ హౌస్ గేటును ఢీకొట్టి పల్టీ కొట్టింది. అదే వేగంతో గాలిలోకి ఎగిరి పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో కారులో ఉన్న మెడికల్ విద్యార్థులు నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామానికి చెందిన గుండాల జీవన్ చంద్రారెడ్డి, ఒంగోలు భాగ్యనగర్ మూడవ లైన్కు చెందిన గుర్రం యజ్ఞేష్, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం బాలాజీ నగర్కు చెందిన లవదీయ నరేష్ నాయక్, అనంతపురం జిల్లా ఇటుకులపల్లిలోని శిల్ప లేపాక్షి నగర్కు చెందిన కైమావతి అభిషేక్ రాజ్, తిరుపతి ప్రశాంతి నగర్కు చెందిన గోను అభిసాయి పురుషోత్తం వీరందరూ మృతి చెందగా వీరమల్లు నవనీత్ శంకర్ తీవ్ర గాయాల పాలయ్యాడు. దుకాణంలో ఉన్న యజమాని వెంకటరమణ ఆయన కూడా అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని ఎవరైతే మృతి చెందారో వారిని నెల్లూరులోని నారాయణ వైద్య కళాశాలకు తరలించారు. అయితే ఈ సంఘటనలో మనము ఒక్క విషయం తెలుసుకోవాలి. అదేంటంటే దుకాణం యజమాని కూడా ఈ అతివేగానికి బలి కావడం జరిగింది. అయితే పోతిరెడ్డిపాలెంలో చిల్లర దుకాణం నడుపుతున్న వెంకటరమణయ్య, ఆయన భార్య శారదమ్మ అప్పుడే భోజనం చేసి బయటకు వచ్చారు. ఈ సమయంలోనే కారు రూపంలో రమణయ్యను మృత్యు కబలించింది. కళ్ళ ముందే భర్త విగత జీవిగా మారడంతో భార్య దిగ్భ్రాంతికి గురైంది. వాహనాలు అతివేగంగా నడపడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఎక్కడో ఒకచోట రోజు ఏదో ఒక రూపంలో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని అరికట్టాలంటే ప్రభుత్వాలు, ట్రాఫిక్కి సంబంధించిన అధికారులు కూడా గట్టి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికారులు వాహనదారులను వేగంగా వెళ్ళమని చెప్పరు. కాకపోతే వారి పరిధిలో కొంతవరకు వాహనాలు అతివేగంగా వెళ్లకుండా వాహనదారులను కొంతవరకు నియంత్రించేలా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. అయితే అధికారులు మాత్రం ప్రతి ఏడాది ట్రాఫిక్కు సంబంధించిన అతివేగ నియంత్రణకు సంబంధించిన వారోత్సవాలు జరుపుతూనే ఉంటారు. పలు రకాలుగా ట్రాఫిక్కి సంబంధించిన నిబంధనలు వాళ్ళు తెలుపుతూ ఉంటారు. అయినా కానీ చాలామంది యువకులు వారి మాటలు పెడచెవిని వేసుకోరు. అందుకే అతివేగంగా వెళ్ళి ఇలా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. కొంచెం నెమ్మదిగా పోవడం వలన వచ్చే నష్టం ఏముండదు. కాకపోతే తొందరగా వెళ్ళాలి, వేగంగా వెళ్ళాలి అనే ఆలోచనతో వాహనాలు నడపడం వలన చివరికి ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఇలా అతివేగంలో చాలామంది మృతి చెందడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డును పడిన సంఘటనలు చాలా ఉన్నాయి.